హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? బాగానే ఉంటారు తీరా, వాళ్ళందరూ మంచుకుంటారు, మనం మంచుకుంటాలే. సరే కానీ దోస్తులు, ఇలా వీడియో ఏంటిదంటే చెప్పన్నా, DS వారి పెళ్లిచూపులు. మరి ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఏం చేయాలనో తెలుసు కదా, లైకులు లైకులు బొచ్చడు గుద్దాలి, దెబ్బకు వీడియో హైలైట్ కావాలి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సరే మరి చలో వీడియోలోకి పోదాం పాలి.
ఏమో నా పిల్ల నా పొట్టిది ఏం చేస్తుందో ఏం కథనో ఒకసారి ఫోన్ అన్న చేస్తాను బంగారానికి. అలో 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 కలుక్కు ఓ ఎంకటమ్మ. అమ్మో నా మొగుడు ఫోన్ చేస్తాడు. అబ్బో నా బంగారమే, నా ఎండిలే, నా కొండిలే, నేనే నా మొగుడు ఎప్పుడు ఫోన్ చేస్తాడో చూసుకుంటుండే వరకు. అబ్బో చేసిండు నా బంగారం, నా ఎండి, నా వజ్రాల పైడి, నా కండి కోడి, చిక్కడి చుక్క. ఏం చేస్తానువే పొట్టి? ఏం లేదు బావా, నువ్వేం చేస్తున్నావే బంగారి? నీ గురించి ఆలోచన చేస్తానే. సరే కానీ మన ఇద్దరం పార్కు పోదాం, అత్త వానే. సరే అత్త తీ బావా. మరి ఎన్ని గంటలకు పోదాం? రేపు పొద్దుగాల ఇక పది గంటల వరకు రా, పోదాం మంచిగా పార్కులా. సరేనా? సరే సరే. ఎట్లా అనిపిస్తుంది బంగారం బండి మీద కూర్చుంటే? బంగారం నీకు ఒకటి చెప్పనా? ఒకటేంది రెండు కూడా చెప్పు. I love you బావా. ఇగో బట్టలు అన్నీ టైట్ టైట్గా వేసుకోవాలి, ఇట్లా లూజ్ లూజ్ బట్టలు వేసుకోవద్దు. నాకు చూసినావా వేస్ట్ పిల్ల, వీనికి బట్టలు నేనే వేసుకుంటేంది. ఓ ఇప్పటి నుండే బాగా రిస్ట్రిక్షన్ పెడతాండు. ఇట్లను ఈ కథను నాకు కోసే ఉన్నది. మళ్ళీ బండి మీద పోతా అంటే నేను పక్కకు పెట్టుకొని అందరు చూస్తాండు దొంగ సచ్చినోడు.
ఈ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, తల తల తారక. ఈ అమ్మ బరువు అవుతుంది, ఇదేమో కాళ్ళ మీద పన్నది. ఏం చేస్తుంది నీకు చెప్తే మళ్ళీ ఉన్న సంబంధం ఎగిరేటట్టున్నది. మా వాళ్ళు తిడతారు ఈ సంబంధం ఎగురు కొడితే మళ్ళీ పది చూసినా ఇంకెడ తిరగబోమని. ఏం చేద్దాం, ఈ మొద్దు దాన్ని మోసడైతే అంత ఇష్టం లేకుండా తిని ముందు నటించుడైతే అంత ఇతో నాకు ఉన్నది. నేను ఎట్లున్నా చెప్పవే? మస్తు అందంగా ఉన్నా బావా, నా ఎండిలో, నా బంగారిలో, నా కొండిలో, నా ముద్దులో. నాకు మస్తు ముద్దత్తానువే బంగారి, నా ఎండి కజ్జకాయ, నా కొండ, నా చుక్కల కోడి, ఇది కజ్జరకాయలు, ఇది బంగారి. సరే లేగా లేతే పార్క్ అంతా చూసేద్దాంపా. అమ్మయ్యో అమ్మయ్యా, అమ్మో ఈ మొద్దు దాన్ని కాళ్ళ మీదకి వెళ్ళి అయితే లేపిన బరువు అయింది వరాక ఇది నా కాళ్ళ మీద వంటే. అమ్మో లంగపొట్టి కవర్ కచ్చర మొక్కంది. అబ్బా నా బంగారం ఏం చేస్తాందో ఏం కథనో ఫోన్ అన్న చేసి మాట్లాడతా. అబ్బో పొట్టి ఊకే గుర్తుకొస్తుంది ఎందుకు. నా మొగుడు ఏం చేస్తాడో ఏం కథనో కనీసం ఫోన్ అన్న చేస్తలేడు. నా ఎండిలో, నా కొండిలో, నా కజ్జరకాయలు మస్తు గుర్తుకొస్తాడు. ఒక్కసారన్న ఫోన్ చేస్తే ఎంతనో మస్తు అందంగా ఉన్నాడు. వాల్ పేపర్ చూసుడైతాంది. అబ్బా వంద సంవత్సరాలు ఫోన్ చేస్తాండు.
ఏం చేస్తానువే, తిన్నావానే? ఆ తిన్ననే. ఉమ్, ఇక నీ గురించి ఆలోచన చేస్తానా, ఎట్లెట్లా చేస్తానో ఏం చేస్తానో అని. ఉమ్. సిగ్గేస్తుంది నేను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే. అబ్బా, దోమలు బాగా కుడతానే కాదే, ఎట్లా ఫోన్ మాట్లాడేటట్టు దో పడతా మాట్లాడుతా అంటే తెలియని దాకా మాట్లాడితే దోమలు కుట్టకుంటే ఏం చేస్తాయి? నువ్వు ముద్దిత్తలేవు కాబట్టి దోమలు బాగా బాగా ముద్దిచ్చి నా రక్తం పీరుతానే కాదే. దోమలు ఒకటే ముద్దులు ఇస్తానే, ఏం చేయాలి? నేనే దొరికిందా నే కాస్త మా పొట్టి దగ్గరికి ఓన్లీ. దోమలు అయితే ఉమ్మ్ అంటానే ఏ పొట్టి. ఏ ఊక బాబా, నాకు సిగ్గు అవుతుంది. చేయలే చేయలే, నీ అట్లా చేయకు, నీ పగలుకోన. సాల్ట్ ఇక మరి నేను మండుకుంటాను. అవ్వో, ఇవ్వదాకా దోమలు ముద్దు చేసినాయి. ఎట్లను ఏం కథను, తెల్లందాక కళ్ళలకు నువ్వే వస్తావా అని. అత్త అత్త, ఏం చేయాలి ఇక? ఈ దయ్యం వస్తే నేను తెల్లందాక ఎట్లా వండుకున్నాడు? ఏదో అట్లా నటన చేస్తాను. ఏం చేద్దు, ఈ ముద్దుదాన్ని ఇచ్చి కట్టబెట్టాలి. ఎట్లనో ఏం కథను.
దోస్తులు, మీరు కూడా దోమలల్లో ఫోన్ మాట్లాడుకున్నారా పెళ్లి ఫిక్స్ అయినాక? ఇక ఒక్కటే మాట్లాడుకుండ్రు తెల్లని దాకా పొద్దున్న దాకా రివా ఇట్లా ఈ ఎట్లా అంటే నిద్ర లేకుండా మాట్లాడుకుంటారు. మరి మీరు కూడా మాట్లాడుకున్నారా లేదో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే మీరు లైక్ కొట్టుండ్రి, షేర్ కొట్టుండ్రి, కామెంట్ చేయండి. అయిపోయి అయితే మర్చిపోద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబే చేస్తలేరు, చెయ్యరాదులు జరా. మరి ఇంతకు మరి వాళ్ళు పెళ్లి ఫిక్స్ అయింది కానీ మరి పెళ్లి చేసుకుంటారా లేదా? మరి ఎట్టునో ఏం కథనో, ఈ వారం అంతా రివర్స్ రివర్స్ ఉన్నది. పిల్లగానికి ఏమో నచ్చతలేదు, పిల్ల ఏమో బాగా బాగా ఇష్టపడుతుంది. మరి ఎట్లయితుందో ఏం కథనో. పిల్లగాన్లు కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు చూసినట్టు మీకు ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టుండ్రి. మా వీడియో ఎక్కువ మంది చూడాలంటే హైప్ చేయండి బంగారాలు, మర్చిపోకుండ్రి. చాలా మంచిగా కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ కూడా పంపిస్తా, సరేనా? మరి బాయ్ బాయ్, టాటా. మళ్ళొక వీడియోతో రేపు కలుసుకుందాం. రోజు రెండు గంటలకు మన లాంగ్ వీడియో వస్తుంది, గుర్తుపెట్టుకొని చూడుల్లి.